హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు అయితే ఏడు శనివారాల పూజ ఉద్యాపన అయితే అవుతుందన్నమాట. నిన్నటి వ్లాగ్లో చెప్పాను, ఏడు శనివారం వ్రతం ఈ రోజుతో ఏడో వారం పూర్తవుతుంది. అలాగే ఈ రోజు అయితే నేను కరెక్ట్గా 3:30కి అయితే లేచానండి. ఇంకా లేచి బయటకు వచ్చి చూసేసరికి చందమామ చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న పౌర్ణమి కాబట్టి ఈ రోజు ఇంకా సూర్య భగవానుడు రాలేదు కాబట్టి చందమామ చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఎవ్వరూ లేవలేదు. ఇంకా నేను లేచి బయటకు వచ్చి కాసేపు అయితే చూసి 4 కల్లా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కార్తీక మాసం కాబట్టి రెగ్యులర్గా చెప్పే స్టోరీయే. ఫస్ట్ తులసమ్మ దగ్గర పెట్టుకొని ఆ తర్వాత ద్వారబంధానికి కూడా, ద్వారలక్ష్మి కూడా పూజ అయితే చేసుకున్నాను. అంటే ఒక్కసారి లైట్ అప్స్ చూస్తే ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా దీపాలు. ఇలా కనిపిస్తే నాకు చాలా ఇష్టము, చాలా అందంగా అయితే కనిపించాయి. ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెగ్యులర్గా ఇంట్లో ఎలా అయితే దీపం పెట్టుకుంటానో అలా పెట్టుకున్నాను. అంటే ఫస్ట్ ఇక్కడ ఇంట్లో దీపం అయిపోయి తర్వాత ఏడు శనివారం వ్రతం కోసం రెడీ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా ఈ దేవుడి బల్ల కింద ఇలా మొత్తంగా అయితే ముగ్గులో పెట్టేసుకొని పూజకి సింపుల్గా రెడీ చేసేసుకున్నానండి. రెగ్యులర్గా ఇంట్లో ఎలా దీపం పెడతాం అలాగా. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రసాదాలు ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను. ప్రసాదాల ప్రిపరేషన్ అంటే ఏం చేస్తాను అనేది ఇప్పుడు చెప్తాను. అంటే నిన్న నైటే స్టవ్ అది కడుక్కున్నా, ఉదయం కాస్త టీ పెట్టుకున్నాను కదా, అందుకు మరొకసారి స్టవ్ అది క్లీన్ చేసి అంటే పై పైన తుడిచి అప్పుడు బొట్లని ప్రసాదం చేసుకుంటున్నాను దేవుడికి కనుక. అందుకు మళ్ళీ పసుపు కుంకుమతో బొట్లు అది పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే ఒట్టి చాక్ పీస్తో ముగ్గు పెట్టేస్తాను తప్ప ఇలాగా పెట్టను అనమాట. అంటే దేవుడు ప్రసాదం కోసం రెడీ చేస్తాం కదా, అందుకని. అదే మనం పాతకాలం పద్ధతిలో ప్రసాదాలు అవి చేస్తే ఎలా చేస్తారంటే, ఇప్పటికీ మా అమ్మ కొన్ని కొన్ని సార్లు అలాగే పాటిస్తుంది. ఎలా అంటే కట్టెల పొయ్యిని ఉంటుంది కదా, కట్టెల పొయ్యిని జేగురుతో కానీ అలాగే కల్లాపు చల్లిన వాటర్తో కానీ, పచ్చిగా చెప్పాలి అంటే పేడ ఉంటుంది కదా, ఆ పేడతో కానీ అలికి దానికి పిండి ముగ్గులు పెట్టేసి మా అమ్మ స్టవ్ లక్షవారం శుక్రవారం అలా మంచి రోజుల్లో పిండి ముగ్గులు పెట్టి అప్పుడు వెలిగిస్తుంది అనమాట. ఒత్తిగా స్టవ్ పొయ్యి అలగకుండా ఏ రోజు వెలిగించదు. అది కూడా మనం ఏంటంటే బ్రష్ చేయకుండా ఏ పని ముట్టుకోకూడదు. అలా మా అమ్మ అలవాటు చేసింది. మా అమ్మ ఎలా అయితే ప్రతి దానికి ఇలా బొట్లు పెట్టి ప్రసాదాలు చేసేటప్పుడు ఇలా చేసుకుంటుందో నాకు ఆ అలవాటు అనమాట. మా అమ్మ మా పిన్ని అందరూ ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారు. అంటే ఇప్పుడు స్టవ్లు వచ్చేసాయి కదండి, అంతగా ఎవరు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అనమాట. పైన అలా స్టవ్ క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నారు. నేను ప్రసాదాలు ప్రిపేర్ చేస్తే శ్రావణ మాసం కానీ వినాయక చవితి కానీ ప్రసాదాలు దేవుడి కోసం చేస్తే స్టవ్కి అయితే ఇలా బొట్లు పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే పులిహోర కోసం రైస్ పెట్టాను, ఒక పక్క పరవణం కోసం పాయసం పెట్టాను అనమాట. అదే పాయసం కోసం రైస్ అయితే పెట్టాను. ఇంకా ఇది ఏంటి అనుకుంటున్నారా? మీకు తెలుసు, మన ఏడు శనివారం వ్రతం కోసం ఖచ్చితంగా కావాల్సింది ఏంటి అంటే చలిమిడి దీపాలు. ఈ పూజలో మెయిన్ మనము ఏ పూజ ఏడుకొండల వాడికి చేస్తే కనుక ఏ పూజ చేసినా మనకి ఏది పెట్టినా పెట్టకపోయినా స్వామికి చలిమిడి దీపాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది ఎలా చేయాలి అనేది చాలా వీడియోలో నేను చాలాసార్లు చెప్పాను. మరొకసారి ఉద్యాపన రోజు కాబట్టి, వ్రతం ఏడవ రోజు కాబట్టి ఎలా చేయాలో చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఎలా అంటే, నేను వరిపిండిని నైట్, బియ్యం అన్ని నైటే అదే ఒక 1 అవర్ 2 అవర్స్ నానబెట్టుకొని అవి బాగా ఆరిన తర్వాత మిల్లుకి కానీ లేదా ఇంట్లో కానీ పట్టేసి ఆ పిండి సెపరేట్గా ఉంచేస్తాను. అంటే ఇంట్లో వాడకుండా పక్కకు పెట్టేస్తాను అనమాట. మా ఇంట్లో ప్లేసు వంటగదిలో చిన్నదైనా దేవుడి సామాన్లు కానీ ఒక చిన్న స్పేస్ అనేది ఉంచాను. ఒక 7 ఈ పూజ స్టార్ట్ చేస్తానంటే ముందే అంత వరిపిండి అంతా ఆడించి పక్క పెట్టుకుంటాను. అదే ప్రతి వారం కొంచెం కొంచెం తీసుకుంటూ వాడతాను అనమాట. ఇంకా ఏడో వారం కదండి ఈ రోజైతే, అందులోనే నేను తెచ్చేటప్పుడే ఆవు నెయ్యి, పంచదార, అలాగే పాలు, అరటిపండు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు మీరు పంచదార బదులు. నేను బెల్లం వేస్తున్నాను. ఇలా పాలతో మొత్తంగా చలిమిడి దీపాలు అనేది కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెం పాలు వేసి కలుపుకోండి. ఎందుకంటే ఒక్కోసారి పంచదార కరిగినా లేకపోతే అరటిపండు కొంచెం స్మాష్ అయినా పోసుకుంటూ కలిపితే కలుపుకుంటేనే మనకి అది గట్టిగా వస్తుందా ఏంటని తెలిసిపోతుంది. లేదంటే ప్రమిదలు ఇలా ఎలా ఆలబడిపోయినట్టు అయిపోతాయి. అందుకని చెప్పేసి మనం ప్రమిదలు చేసుకోవడానికి వీలుగా ఉన్నట్టు చేసుకోవాలి. ఇదైతే ఈ ప్రాసెస్ అంతా నేనైతే చేసుకుంటున్నాను. ఇంకా నాకు ఈ చలిమిడి దీపాల్లో నేను ఏదైనా తప్పు చేసి ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు నేను అది సరిదిద్దుకుంటాను అనమాట. నాకు తెలిసింది కాస్త నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఎలా కలుపుకోవాలి ఏంటనేది కూడా మీరు చూస్తున్నారు కదా. పాలు మాత్రం అమాంతం వేసేయొద్దు, కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోండి. ఎందుకంటే పంచదార అనేది కరుగుతున్న కొలిది ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది అందులో, అది మరీ పల్చగా అయిపోతుంది. అప్పుడు ప్రమిదలు మనకు పనికిరావు అనమాట. మళ్ళీ మనం మళ్ళీ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అది. అది నేనైతే ఈ విధంగా కలుపుకున్నాను, చూసారు కదా. మొత్తం కలిపి ఇది పక్కన పెట్టుకోవాలి. పూజ చేసే ఫస్ట్ మీకు మొదటి నుంచి చెప్తున్నాను, పూజ చేసే ముందే మనం చలిమిడి దీపాలు కలిపి పూజకి అన్నీ రెడీ చేసే ముందే చలిమిడి దీపాలు కలిపి పక్కన పెట్టుకుంటే కనుక మనకి ప్రమిదలో నెయ్యి వేస్తాం కదా, నెయ్యి వేసేటప్పుడు నూనె అనేది అంతగా లాగదు. వాటర్ ఆల్రెడీ పిండి బాగా నానుంటుంది కాబట్టి నేను ఎలా కలిపాను మీకు వేంతో ప్రెస్ చేసి చూపించాను చూసారు కదా, అలా కలుపుకోవాలన్నమాట. ఇది ఏం చేస్తానంటే బాగా కలిపి ఒక గిన్నె కానీ ఏది కానీ మూత పెట్టి మనం సైడ్ నుంచామనుకోండి, ఈ పూజ అంతా ప్రిపేర్ చేసేసరికి ముద్ద అనేది కొంచెం వాటర్గా రావడం కానీ ఏదైనా ప్రాబ్లం అయినా మనం తర్వాత తెలుసుకోగలం. ప్రమిదలు చేసేసి ఆ తర్వాత వాటర్ అయినా పంచదార కరిగి వాటర్ అయినా మనం ఆ తర్వాత ఏం చేయడానికి ఉండదు. అందుకని ముందే కలిపి పక్కన పెట్టుకోండి. నెయ్యి కూడా కాస్త లాగదు అంతే. ఇంకా రైస్ అయితే ఈలోపు అయిపోయిందండి పులిహోర కోసం అని చెప్పేసి ఇది ఒక బేషన్లో పంపేసి ఫ్యాన్ కింద అయితే పెట్టాను. ఒక పక్క పుల్ల కూడా పెట్టానండి చింతపండు పులిహోర కోసం. ఇది పంచామృతం కోసం పాలు పెట్టాను. పాయసం అయితే రెడీ అయిపోయింది. పాయసం తీసేసి పులిహోర నేనైతే ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే మీకు చెప్పేస్తున్నాను.
పులిహోర ఏంటంటే ఫస్ట్ నేను పలుకులు శనగపప్పు బాగా కొంచెం ఒక హాఫ్ అయినా వేగిపోవాలండి. చాలామంది అంటే ఆవాలు జీలకర్ర వేగి అన్నీ వేగిన తర్వాత పలుకులు అది వేస్తారు. నేను పులిహోర ఎలా చేస్తానంటే నా స్టైల్లో ఫస్ట్ పలుకులు శనగపప్పు వేస్తాను. అవి సగం వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేస్తాను. అంత వేడిగా ఉండేటప్పుడు ఆవాలు జీలకర్ర వేగిపోతాయి కాబట్టి నో ప్రాబ్లము, దానికి కూడా మనం బాధపడిన అవసరం లేదు. పలుకులు సగం వేగిన తర్వాత అప్పుడు పులిహోర కావాల్సిన ఎండుమిర్చి, కరివేపాకు, అల్లము అన్నీ వేసుకుంటాను. అవి బాగా వేగిన తర్వాత కాస్తంత ఇంగు వేసుకుంటాను. అప్పుడు మనకి పోపు ఏంటంటే పలుకులు అనేది అంత మెత్తగా ఉండవు, బాగుంటాయి. ఇంకా ప్రసాదానికి అయితే పోపు అయితే వేసేసాను. ఒక పక్క చింతపండు పులుసు కూడా రెడీ అయిపోయింది. పులిహోర అయితే కలిపేస్తున్నానండి. అంటే పులిహోర ఏంటంటే వచ్చిన పేరెంటాలకి ఇస్తానా ఇవ్వనా అనేది నాకు తెలియదు. మిగతా 2 సార్లు అయితే ఇచ్చాను, పాయసం ఇచ్చాను, పులిహోర ఇచ్చాను, వడపప్పు, పంచామృతం అన్నీ ఇచ్చాను. ఈసారి అంటే బాక్స్లు అవి ఏమి తేలేదన్నమాట. అందుకని చెప్పేసి ఎవరికైనా సపరేట్గా కొంచెం వేసి తినడానికి తప్ప నేను ఆ తాంబూలాలో ఈసారి అయితే అరేంజ్ చేయట్లేదు. మామూలుగా పులిహోర ఇంట్లో ప్రసాదానికి స్వామివారికి అన్నిటికన్నా లెక్కలో చేసేస్తున్నాను. ఇంకా ఈ పులిహోర వేడి వేడి తాలింపు వేసేటప్పుడు మనం చెయ్యితో కలిపామనుకోండి మనకు అది ఖర్చుకిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను అట్ల కర్రతోనే కలుపుతాను. ఆ తర్వాత కొంచెం బాగా చల్లగా అయిపోద్ది కదా, పుల్ల అది వేసిన తర్వాత అప్పుడు చేయి పెడతాను. కానీ పులిహోర మాత్రం మనం స్టైల్గా అట్ల కర్రతో కలుపుతాం, స్పూన్తో కలిపితే అవ్వదు. దాన్ని ఖచ్చితంగా దాని పద్ధతిలో దాన్ని కలిపితేనే అది చక్కగా నీట్గా కలుస్తుంది. మన ముందు ఇప్పుడంటే గరిటెలు వాడి స్పూన్లు వాడి షోగా చేస్తున్నారు, కానీ పాతకాలంలో ఏంటంటే, పాతకాలం అని కాదు, ఇప్పుడు కూడా చాలామంది ఎక్కువ జనం ఉండేటప్పుడు ఒక పంచెలో కానీ లేకపోతే పంచెలో కానీ ఎందులో వెడల్పుగా దాంట్లో వేసి చాపలో కానీ వేసేసి అన్నం రైస్ అనేది బాగా చల్లగబెట్టి పోపు వేసి ఆ పంచె మీద పులుసు కూడా వేసేసి ఆ పంచులోనే కలుపుతారు. మీరు చాలా దగ్గర గమనించారో లేదో అలా అన్నమాట. మనం ఇంట్లో చేస్తాం కొంచెం కాబట్టి ఒక పళ్ళెమో బేషనో పెట్టి అరేంజ్ చేసేస్తున్నాము. అదే వనభోజనాలకు వెళ్ళినప్పుడు కానీ పిక్నిక్స్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కువ జనం ఉండేటప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లకి ఖచ్చితంగా కొన్ని శుభకార్యాలకి ఖచ్చితంగా పులిహోర పెట్టాలి కాబట్టి వాళ్ళు అయితే అలా కలుపుతారు. అందుకని చెప్పేసి వాళ్ళు గరిటెలు స్పూన్లతో కలిపితే దాంతో ఎప్పుడు కలుస్తుంది కదండి, అందుకని చెయ్యి వాడతారనమాట. ఇప్పుడు నేను కూడా చేయితోనే చక్కగా పులిహోర అనేది కలిపేస్తున్నాను. అంటే పుల్ల పల్చగా వేసావు కాస్త చిక్కగా ఉంటే బాగుండని మీరు అనుకోవచ్చు. కాకపోతే పులుపు ఏంటంటే నేను పులిహోర చేసే ఉదయాన్నే చేశాను, ఎంత 7కి చేశాను పులిహోర. మధ్యాహ్నం ఎప్పుడో 2కో 3కో అతను భోజనంకి వస్తారు, పిల్లలు తింటారు. అది ఇంకా రాను రాను ఇంకా గట్టిగా అయిపోతుంది కదా. కాస్తంత అంటే మరీ పలుచగా చేయలేదు. మీరు ఆల్రెడీ చింతపండు పులుసు థిక్నెస్ చూశారు కదా, అలా చేసుకొని రైస్లో వేసుకుంటే కనుక ఆ పిల్లలు కానీ అతను కానీ ఏదైనా కొంచెం బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇప్పటికైతే పులిహోర అయితే కలిపేస్తున్నాను.
మొత్తానికైతే పులిహోర అయితే కలిపేసానండి. పులిహోర కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు స్వామి పూజ కోసం అన్ని పూజ అయితే ప్రిపేర్ చేస్తాను. నేను ఏ పూజకు కూడా ముందు రోజు ఏది రెడీ చేయను, మీకు తెలుసు. అలాగే ఇప్పుడైతే పీటలు, రెండు పీటలు అయితే తీసానండి. స్వామిని కూర్చోబెట్టడానికి ఒక పీట, అలాగే ప్రసాదాలు అన్ని పెట్టడానికి అయితే ఒక పీట అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు దానికి పసుపు బొల్లు లేకుండా మాత్రం చేసుకోవాలి. పసుపు అయితే రాసుకోవాలండి. కడిగినా బొల్లు లేకుండా కడగాలి. అలాగే పసుపు రాసినా కూడా చుట్టూ బొల్లు లేకుండా రాసుకొని చక్కగా బొట్లు అయితే పెట్టుకోవాలి. అదే బొట్లు అయితే పెట్టుకొని ముగ్గులు అయితే వేసుకోవాలి. ఇక్కడనైతే నేను కలర్స్తో దేనితో వేయను పీట మీద, ఎందుకంటే ఆ కలర్స్ అనేది సున్నిపిండితో కలుపుతారో లేకపోతే గ్యాస్ పిండితో కలుపుతారో నాకైతే తెలీదు. ఓన్లీ అది బయట గుమ్మం దగ్గర తప్ప పీటల్లో పూజల్లో వాటిలో కనుక అది ఎట్టి పరిస్థితుల్లోనూ వాడను. అంటే నేను ఇంట్లో తయారు చేసుకున్న వరిపిండితోనే ముగ్గు అనేది వేసుకుంటాను తప్ప, కుంకుమ పసుపు అవే వేస్తాను తప్ప కలర్స్ అనేది దేవుడు దగ్గర అయితే వాడను. ద్వారబంధం లేదు, కింద అలంకరణ అలా జస్ట్ వాటి కోసమే తప్ప పూజ వరకు అయితే నేను అది వాడను. ఇంకా స్వామిని ఎక్కడైతే కూర్చోబెడతానో అక్కడైతే మళ్ళీ పసుపు రాసి బొట్టు ముగ్గు అది వేసేసుకున్నాను. పీటలు అయితే రెడీ చేసుకున్నానండి పూజ కోసం అని చెప్పేసి. రెగ్యులర్గా ఏదైనా పెద్ద పూజ చేస్తే ఇవి ఖచ్చితంగా పెడతాను కదా. ఇలా మొత్తానికైతే ఇవన్నీ ఈరోజే చేసుకున్నాను.
పీటలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్వామి ప్రసాదాలు కూడా అన్నీ ప్రిపేర్ చేశాను కదా, అవన్నీ కూడా నేను ఇప్పుడు ప్రిపేర్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పులిహోర చేశాను, పాయసం, వడపప్పు, చలిమిడి, పంచామృతం. అలాగే జాంకాయలు కానీ రేంకాయలు కోసేటప్పుడు ఏంటంటే మనం ప్రసాదం పెట్టేటప్పుడు కొన్ని రకాల పళ్ళు ఏంటంటే బయట బాగానే కనిపిస్తాయి కానీ లోపల చాలా దరిద్రం ఉంటుంది అనమాట. అందుకని నేను జాంకాయలు కానీ రేంకాయలు కానీ కొన్ని పళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా కట్ చేసే పెడతాను, ఫుల్ ఫుల్గా పెట్టను. అందుకని చెప్పేసి అలా పెట్టి ఈ లోపు చలిమిడి దీపాలు కూడా రెడీ అయిపోయండి. అవి కూడా పిండి దీపాలు కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని మొత్తానికి అన్నీ ఇంకా మొత్తంగా నాకు వీడియో తీయడానికి నాకు అవ్వలేదు, అన్ని డీటెయిల్గా రెడీ చేసింది. ఎందుకంటే అతనికి షాప్ టైం అయిపోతుందని అన్నారని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలు కానీ అన్నీ పెట్టేశాను. తులసిమాల అది స్వామికి అలంకరించేసుకొని, అలాగే చలిమిడి దీపాలు అది హైట్ కోసం బాగుంటుంది కదా అని, బాగా కనిపిస్తుంది కదా అని కిందన కాఫీ కప్పులు అయితే అరేంజ్ చేసేసాను. అలాగే స్వామి కోసం ప్రత్యేకంగా ఒక లడ్డు ప్రిపేర్ చేయాలి కదా మనం, ఆ లడ్డు కూడా పెట్టేసి పంచామృతం, 5 రకాల పళ్ళు, చలిమిడి అన్నీ ఇంకా మీకు అంతా తెలుసు ఎలాగ పూజ అయితే ఎలా రెడీ చేస్తానో అలా రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ గురించి డీటెయిల్గా నేనైతే ఎలా చేస్తానో మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వారం పూజ చేస్తాను కదా, అది ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. ఇంకా ఈ రోజు ఏంటంటే దీపాలు అది అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివాము. అలాగే గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి కథ అంతా చదువుకొని ఇద్దరం అయితే అతను నేను కలిసి అయితే పూజ అయితే చేసుకున్నాము. బాబుగాడు కూడా పక్కనే ఉన్నాడు. అంటే ఈరోజు పిల్లలు స్కూల్కి పంపించలేదండి, ఇంకా ఈ వారం ఇంకా కొంచెం పండుగలా ఉంటుంది కదా ఇంట్లో, పూజ అది చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించలేదు, ఉంచేసాను. నా పూజ అది ఒక్కసారి ఎలా ఉందో మీరే చూసేయండి. ఇంకా పూజ అయిపోయింది కదండి. మొత్తానికైతే కొబ్బరికాయ దిక్కు కొట్టేసి స్వామికి మనం బ్రహ్మార్పణం అది చేసేసి, బ్రహ్మార్పణం అంటే ఏమి లేదండి, ఇలా ప్రసాదాలు పెట్టినవన్నీ స్వామికి చూపించేసి ఒక మంత్రం ఉంటుంది. నేను చిన్నప్పుడు బాల వికాస్కి వెళ్ళాను కదా, అక్కడైతే చిన్న మంత్రం అయితే నేర్చుకున్నాను, అదే చెప్పాను. ఇంకా ఇద్దరంకైతే హారతి అయితే ఇచ్చేసామండి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఈ పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇన్ని రోజులు కరెక్ట్గా మనం అయితే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాను మేము. అలాగని ఇతను ఏమన్నారంటే ఇంకా మనకి పేరెంటాలు అది రాలేదు కదా, గుడికి వెళ్ళి వచ్చేద్దామని, మన ఇంటి దగ్గరలో ఒకటి ఉంది కదా అని చెప్పేసి అంటే మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాము. ఇంక గుడికి అయినా వచ్చాగానే అర్చన అదేం చేయించలేదు, అంటే మామూలు దర్శనం అది చేసేసుకున్నాము. ఇంకా స్వామి దర్శనం కూడా చాలా చాలా బాగా అయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. నేను ఇంటికి వచ్చిన తర్వాత ముందే పాపకైతే చెప్పేసి వెళ్ళాను అనమాట.
అంటే చెప్పేసి వెళ్ళాను. నేను వచ్చేసరికి కొంచెం ఒక లేట్ అయితే పేరెంటాలు వస్తే ఇబ్బంది పడతారు కదా, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి వాళ్ళకి తెలియాలి కదండి. అలా మరీ కూర్చొని ఉంటే అవ్వదు కదా, వాళ్ళకి తెలియాలి. ఇది సింపుల్గానే ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే చేసి చెప్పాను. ఎలా ఒక 3 ఆకులు, 2 అరటిపళ్ళు, చెక్క, రూపాయి, తాంబూలంకి ఏమేమి పెట్టి ఎలా ఎలా పెట్టాలో అంతా డీటెయిల్గా చెప్పాను. పాప అయితే ఇవన్నీ ఇంకా రెడీ చేస్తుంది. ఒకటైతే నేను చేసి చూపించాను, ఇలా పెట్టు, వేరేగా సపరేట్గా చేసి అయితే చూపించాను. తను నేను చెప్పినట్టు ఇంక అన్నీ రెడీ చేసేసింది. ఇంకా పళ్ళు చాలా అమ్మ అని చెప్పేసి అంటే నిన్న కార్తీక పౌర్ణమి కదా కొన్ని వాడేసాము. అరటిపళ్ళు తీసుకొచ్చాను కానీ పూర్ణ మార్కెట్ నుంచి వాడేసాను, అందుకని పళ్ళు కూడా తీసుకొస్తాను, ఎంతవరకు అయితే అంతవరకు పెట్టాను చెప్పాను. ఈ బ్లౌజ్ పీసులన్నీ కూడా నిన్న పూర్ణ మార్కెట్ వెళ్ళి తెచ్చాను. లడ్డూలు కూడా ఆర్డర్ పెట్టాను కదా, అవి కూడా లడ్డూలు కూడా పెట్టామన్నాను. ఇంకా అనుకోకుండా ఈ రోజైతే ఇంకా తాంబూలం అంత నిండుగా నాకు అనిపించలేదు. ఈలోపు మా తోటికోడలు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏం తెచ్చారంటే వచ్చిన తర్వాత చలిమిడి అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ కమలాలో బత్తాయిలో తెచ్చారు. అవి కూడా వేసేసి మొత్తానికైతే తాంబూలాలు ఇస్తానండి. ఈమె మా తోటికోడలు వాళ్ళమ్మ పెద్దమ్మ అవుతారు. ఫస్ట్ పెద్ద ఆవిడ కదా, ఆవిడకైతే మా తాంబూలం అయితే ఫస్ట్ ఇస్తున్నాను. 5గురు పేరెంటాలు అయితే కంటిన్యూస్గా వచ్చారండి. ఒక ఇద్దరు మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చారనమాట. ఒక ఆంటీ కంటే రావడానికి అవ్వలేదు, అంటే వాళ్ళ ఇంట్లో కొంచెం లేట్ అవుతుంది సంధ్య అని ముందే చెప్పింది. ఆవిడ 11కి ఇలా వస్తాను సంధ్య అంటే సరే ఆంటీ అంటే ఆవిడ ఎప్పుడు వచ్చినా అంటే కొంచెం ఎక్కువగా ఏజ్ ఉన్న వాళ్ళకి ఇస్తే అలాంటి వాళ్ళకి చాలా మంచిది అని చెప్పేసి ఎక్కువగా ఎక్కువగా నేను కొంచెం పెద్దవాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేస్తాను తాంబూలం అనేది. ఇంకా నేను పేరెంటాలకి అయితే ఇలా కాలుకి పసుపు అది రాసేసి చక్కగా తాంబూలం అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ సంవత్సరానికి అయితే స్వామివారి పూజ 3 సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసుకున్నాను చక్కగా. అంటే ఈ సంవత్సరం అయినంత తొందరగా ఏ సంవత్సరం అవ్వలేదు. ఫస్ట్ ఇయర్ చాలా కష్టంగా అయింది, సెకండ్ ఇయర్ కొంచెం ఒక మాదిరిగా అయింది. ఈ ఇయర్ అయితే చాలా చాలా హ్యాపీగా అయిపోయింది అనమాట. అంత బాగా అవుతుంది అనుకుని ఎక్స్పెక్ట్ చేయలేదు. కొన్ని రీజన్స్ వల్ల రేపు చెయ్యాలా వద్దా అని కూడా నాకు ఆలోచన వచ్చింది. కానీ స్వామి అయితే ఆగకుండా ఖచ్చితంగా రేపు చేసేస్తామన్న ధైర్యం ఇచ్చినట్టు అయింది నైట్ వచ్చేసరికి. మొత్తానికైతే పూజ 7 శనివారాల పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంత చక్కగా ఇంత హ్యాపీగా అవుతుంది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. కానీ ఎలా అంటే ముగ్గురికి తాంబూలాలు ఇచ్చినంత వరకు హార్ట్ బీట్ ఆగదు, చెయ్యి వణుకు కూడా ఆగదు. అంటే ఉద్యాపన రోజు అంత భయంగా ఉంటుంది, ఎందుకో తెలియదు. ఈ పూజనే కాదు ఏ పూజ రోజైనా ఉద్యాపన అనేసరికి ఆటోమేటిక్గా అలా భయం అనేది వచ్చేస్తుంది అనమాట. వచ్చిన పేరెంటాలకి పసుపు కుంకుమ రాసేసి అందరికీ ముగ్గురికి అంటే ఇస్తే ముగ్గురికి లేదా ఐదుగురికి అలా ఒక్కసారి ఇస్తే మంచిదని అంటారని ఈ ముగ్గురు పేరెంటాలకైతే ఫస్ట్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఒకరు మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు, అలాగే వాళ్ళ వదిన, తినైతే మా ఫ్రెండ్ అనమాట. నేను ఏ పూజ చేసినా ఖచ్చితంగా తాంబూలం అనేది తినకు మిస్ చేయను. ఇంకా చెప్పాలి అంటే ఎలా చెప్పాలి, అది తను క్రిస్టియన్ అయినా కూడా తాంబూలంకి ఎవరు పిలిచినా వెళ్తుంది, నేను పిలిస్తే అస్సలు ఆగదనమాట.
క్రిస్టియన్ అయినా కూడా మన వాళ్ళకి కూడా చక్కగా పూజ చేసుకుంటుంది. స్వామి ప్రసాదాలకి ఏం కావాలన్నా తెస్తుంది. అన్నీ ఇంకా ఆల్ ఇన్ వన్ అనమాట. నీ నా అనే భేదం ఉండదు, ఏది ఉండదు. అంటే నేను అనుకుంటాను ఏంటంటే వాళ్ళ మనస్తత్వం మంచిది ఉంటే ఏది అని నాకు ఆ దేవుడు ఈ దేవుడు అని ఏం లేదండి. తను ఎంత గౌరవిస్తుందో మన దేవుళ్ళకి, తనకి నేను అంతే వెయిట్ ఇస్తాను అనమాట. ఇంకా తాంబూలాలు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ సంవత్సరానికి పూజ ఇంత బాగా చేసుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా కూడా ఉన్నాను నేను.
ఇంకా ఈమె కూడా వచ్చేసింది. అంటే ముగ్గురు అయిన తర్వాత మా ఫ్రెండ్ నేను కాస్త టీ తాగింది. ఉదయం నుంచి ఏమి తాగలేదు కదా, తనేంటంటే ఉదయం నుంచి నువ్వు కూడా టీ తాగలేదు కదా తాగు అంది. నాకు వద్దు అంతగా టీ, నేను తాగనని చెప్పేసి. తనకి టీ అంటే మహా పిచ్చిదనమాట. అందుకని ఖచ్చితంగా అది అంటే మనం అడిగినా అడగకపోయినా క్లోజ్గా ఉంటే టీ చేసి ఇవ్వచ్చు కదా సంధ్య అని అడుగుతుంది. నేను చేసిన టీ అంటే చాలా దానికి ఇష్టం కూడా అన్న. అంటే మరి ఎందుకో నాకైతే తెలియదు కానీ ఇంటికి వస్తే కనుక ఖచ్చితంగా టీ చేసి ఇవ్వంటది. తన మాట తీరు కానీ అదంతా అంటే నాకు బాగా క్లోజ్ అయ్యింది అని చెప్పాలి. అందరితోనే నేను మాట్లాడతాను, ఎవరితోనే మాట్లాడను చేయనని ఉండదు, ఎవరితోనైనా సరదాగానే ఉంటాను. నాకు బాగా దగ్గరైన మనిషి అంటే తనే అన్నమాట. ఏదైనా తనతో కొంచెం ఓపెన్గా చెప్పగలుగుతాను. నేను టైలరింగ్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ తనేనండి. అంటే వేరే వాళ్ళ దగ్గర కస్టమర్ బట్టలు తెచ్చుకోవాలన్నా చెయ్యాలన్నా నాకు జిగ్జాగ్ చాలామంది నీకు రాదు, కుట్టడం అవ్వదు, నీకు తెలీదు అన్నారు. తనైతే నాకు ఖచ్చితంగా చెప్పింది, ఏంటి ఎందుకు సంధ్య రాదు, ఎవరు చెప్పారు కష్టమని, నీకెందుకు నేను చెప్తాను కదా అన్నది. వాళ్ళ ఇంట్లో మిషన్ నాకు మా ఇంటికి ఒక 3 నెలలు అయితే ఇచ్చింది, నెల 2 నెలలు ఇచ్చింది. నెల రోజులు 10 రోజులు వారం రోజులు వాళ్ళ ఇంట్లో నేర్పించింది. 2 నెలలు మా ఇంట్లో ఉంచిందండి. చక్కగా నేనైతే నేర్చుకున్నాను. ఇప్పుడు జిగ్జాగ్ ఇన్ని సారీస్ నేను కుడుతున్నాను అంటే, ఇన్ని సారీస్ నేను కుడుతున్నాను అంటే తన వల్లే అనమాట. తన వల్ల చాలామంది టైలర్స్ నాకు పరిచయం అయ్యారు. అంటే చేసిన మేలు ఎప్పుడు మర్చిపోకూడదండి, అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు. తన వల్ల ఇది అంతవరకు నేను వచ్చానని చెప్పేసి. కానీ పని నాకు నేర్పించిందని కాదు, తన మెంటాలిటీ నాకు దగ్గరగా ఉంటుంది, నన్ను బాగా అర్థం చేసుకుంటుంది. నేనేం చెప్పాలనుకున్నా కూడా ఇతనిలాగా చక్కగా అర్థం చేసుకుంటుంది అనమాట. ఎప్పుడు తన గురించి చెప్పే ఇది నాకు రాలేదు, ఈ రోజు అయితే వచ్చింది. ఇంకా లాస్ట్ వరకు ఉంది. చక్కగా ఇద్దరం కూర్చొని కాసేపు అయితే మాట్లాడుకొని పిల్లలకైతే వచ్చిన పేరెంటాలందరికీ తాంబూలాలు ఇస్తాను. అదేంటి సంధ్య ఏడుగురు కదా ఐదుగురికి ఇచ్చావా అని చెప్పి, ఆరుగురు కదా అని అనుకోవద్దండి. కాకపోతే చిన్న విషయం అయితే జరిగింది. నేను అందరికీ తాంబూలం ఇస్తే ఆంటీ తిరిగి నా కోసం అని చెప్పేసి జాకెట్ ముక్క, బాక్సు, పసుపు, కుంకుమ, పళ్ళు అన్నీ తీసుకొచ్చి అయితే నాకు ఆంటీ ఇచ్చారు. అంటే నేను ఇవ్వాలి కదా అంటే నీకోసం నేను తెచ్చేదాన్ని సంధ్య అని చెప్పేసి అన్నారు. నాకు ఈవిడ బాగా క్లోజ్. చెప్పాను కదా మీకు చాలాసార్లు వీడియోలో చెప్పాను ఉంటాను, బాబా అంటే చాలా పిచ్చి నాలాగా ఆవిడకి కూడా. కాకపోతే వాళ్ళు ఇంటికి వెళ్తానండి, స్వామి మనం ఎటువైపు వెళ్ళినా మన వైపే తిరిగినట్టు కనిపిస్తారు. ఇంకా సరే ఆవిడ కూడా పెద్ద ఆవిడే కదా అని చెప్పేసి ఆవిడ కూడా పిలిచాను. చాలా చాలా పెద్ద ఆవిడ, అందుకని చెప్పేసి పిలిచాను. మెట్లు ఎక్కగలరా లేదా అంటే దానికి ఏముందమ్మా తాంబూలం అనేటప్పుడు నేను వస్తాను, నాకేం ప్రాబ్లం లేదన్నారు. చక్కగా అయితే వచ్చి తాంబూలం తీసుకున్నారు. అదేంటి ఏడుగురు కదా తాంబూలంకి ఆరుగురిని చూపించావంటే ఒక ఆవిడ చాలా చాలా లేటుగా వచ్చింది. లేటుగా వచ్చినా తను వచ్చినంత వరకు ఉన్నాను కానీ అప్పటికి నాకు వీడియో తీయడానికి పాప టిఫిన్ భోజనం చేస్తుంది, అందుకని చెప్పేసి వీడియో మిస్ అయింది. తను కూడా అంతగా అంటే వీడియోస్ కాటికి అంత ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు మనం అంత బలవంత పెట్టకూడదు కదా అని చెప్పేసి అయితే నేను డ్రాప్ అయిపోయాను. మొత్తానికైతే 7 శనివారాల వ్రతం అయితే పూర్తి చేసుకున్నానండి. ఎంత హ్యాపీ అనిపించిందో, అయినంత వరకు ఒక టెన్షన్లా అనిపించింది. మొత్తానికైతే స్వామి దయ వల్ల ఏ అడ్డు ఆటంకాలు లేకుండా చక్కగా 7 శనివారాల పూజ అయిపోయింది. అసలు ఈ సంవత్సరం ఎలా చేశా నాకే తెలియలేదు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిందండి. ఈ 7 శనివారాల పూజ ఎలా చేసుకున్నానో ఏంటో మీకు కనుక నచ్చితే నాకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు వరకు నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది. రేపు రామదేవుని పూజ ఉంది, అలాగే శివదేవుని పూజ ఉంది. ఇక్కడ నుంచి మనకి పూజలు కంటిన్యూగా ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. అంటే ఎందుకంటే నిన్న ఉపవాసం చేశాను, ఈరోజు ఉదయం 3:30 నుంచి నాన్ స్టాప్గా రన్నింగ్ రేస్ అవుతూనే ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే హాలిడే తీసుకున్నాను అనమాట. పులిహోర ఉంటుంది కాబట్టి మళ్ళీ నైట్ డిన్నర్ ఏదో ఒకటి చేస్తాను తప్ప ఈ లోపు ఏ పని చేయను. ఇంకా వచ్చిన పేరెంటాలందరికీ చక్కగా తాంబూలం ఇస్తాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నా తాంబూలంలో ఏదో లోటు ఉంది, లోటు ఉంది, నిండుగా నాకు అనిపించింది. ఏదైనా పూజ చేసేటప్పుడు ఫస్ట్ నేను అనుకుంటాను ఏంటి, ఏదైనా ఫస్ట్ మన కళ్ళుకు నచ్చితేనే ఎదుటోళ్ళకి నచ్చుతుందని నేను అనుకుంటాను. చాలామంది ఇంకో విషయం స్టార్టింగే చెప్తాం అనుకున్నాను, మర్చిపోయాను. చాలామంది ఏంటంటే ప్రసాదాలు ఎక్కువగా పెట్టేస్తారు, పువ్వులు అస్సలు పెట్టరు. మనము ప్రసాదాలు స్వామికి బాగా మనం ఏదైతే అంకితం చేస్తాం, పువ్వులు పసుపు కుంకుమ తప్ప ఈ ప్రసాదాలు అవ్వచ్చు ఏవవచ్చు అన్నీ మనం తినేయడమే, స్వామికి ఇచ్చేది ఏమీ ఉండదు. పువ్వులు మట్టుగా పువ్వులు పసుపు కుంకుమ మనం చేసేది దాంట్లో స్వామికి మనస్ఫూర్తిగా సమర్పించేది అది ఒక్కటేనండి. నేను అందుకే ప్రసాదాలకు అంతగా అంటే చేస్తాను, కానీ అంత ఇంపార్టెన్స్ కన్నా ఎక్కువగా పువ్వులకి వాటికి ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. మనం ఏది స్వామికి మనస్ఫూర్తిగా అర్పించగలము, పువ్వులు ఒక్కటే అర్పించగలం. ఏది ఈలోపు ప్రసాదాలకు చాలామంది అగరబత్తులు పడిపోతున్నాయి, అక్షంతలు పడిపోతున్నాయని కవర్స్ కప్పడం, వాటి మీద పడకుండా పూజ చేయడం ఇవన్నీ చేస్తారు. అవేవి నేనైతే చెయ్యను, చక్కగా పువ్వులే ఎక్కువ అరేంజ్ చేస్తాను. ఆల్మోస్ట్ నా వీడియోలు మీరు అంతా చూసే ఉంటారు. స్వామికి ఎక్కువగా మనం ఏదైతే నేను అదే ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. ఈ రోజు అయితే నా 7 శనివారాల పూజ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్. ఓం నమో వెంకటేశాయ. మీరు కూడా ఇలాగే 7 శనివారాలు పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ నెక్స్ట్ ఇయర్ స్వామి ఎలా చేస్తారో ఏంటో చూద్దాం. ఓకేనండి, బాయ్.